హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే క్వాలిటీ టెట్ అండ్ DSCకి సంబంధించిన PDF notes, materials, current affairs మీకు ఫ్రీగా అక్కడ మీకు షేర్ చేయబడతాయి. అదేవిధంగా మిత్రమా, మీకు టీజీడిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లన్నీ మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుని టెస్ట్ సిరీస్ని తీసుకోండి. చాలా యూస్ఫుల్గా మీకు డైలీ మీ యొక్క ప్రిపరేషన్లో తప్పకుండా 100% ఉపయోగపడతాయి మిత్రం. లో కాస్ట్లో మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకొని టాపిక్ వైజ్ మీరు ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో యాప్లో ఆ యొక్క టెస్ట్ సిరీస్ అండ్ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఈ టెస్ట్ సిరీస్ అనేది కంప్లీట్గా లో కాస్ట్ ఉంటుంది, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాంతో పాటు మిత్రమా, ఈ DSC test series తీసుకున్నటువంటి మిత్రులందరికీ మనకు సెంట్రల్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి SSC కావచ్చు, RRB, bank, NET, CTET, police, central SSC జీడీకి సంబంధించినటువంటి ఈ అన్ని టెస్ట్ సిరీస్లు మీకు ఫ్రీగా వస్తాయి. సో DSC test series ఎవరైతే బై చేసుకుంటారో వాళ్ళందరికీ దాదాపుగా 9 లక్షల క్వశ్చన్స్ తోటి ఈ యొక్క టెస్ట్ సిరీస్లు అన్నీ మీకు ఫ్రీగా అనేది అందించబడుతున్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఇక మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు బీసీ బిల్లుకు ఓకే అని మనకు హెడ్లైన్ అయితే ఒకటి కనిపిస్తూ ఉంది. సో జాగ్రత్తగా దాన్ని మనం ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం. చూడండి, స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో 42% కోటాకు కేబినెట్ ఆమోదం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో వేరువేరుగా 2 బిల్లులు ప్రవేశపెట్టాలని నిర్ణయం. ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. ఒక విషయాన్ని ఇక్కడ మనం క్లియర్గా గమనించినట్లయితే మిత్రమా, బీసీ బిల్లుకు ఒకవేళ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయితే సో ఇక్కడ ఆమోదం తెలిపి మన యొక్క అసెంబ్లీలో, సో దాని తర్వాత లోక్సభ పార్లమెంట్లో ఈ యొక్క బిల్లుకి ఆమోదం లభించినట్లయితే తప్పకుండా బీసీలకు కొంత విద్యా ఉద్యోగాల్లో అయితే బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది ఎప్పటి వరకు అవుతుందనేది మాత్రం క్లారిటీ లేదు, చెప్పలేము కూడా, ఎందుకంటే పార్లమెంట్ విషయం. సో అక్కడ ఆమోదం తెలపాలి, చట్టం కావాలని టైం పడుతుంది. ఇక ఇక్కడ రెండో విషయము ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గ్రీన్ సిగ్నల్. సో ఇది ఇంప్లిమెంటేషన్ తొందర జరిగే అవకాశం, దీనికి ఎలాంటి ఆటంకాలు అనేటివి లేవు. సో ఆటోమేటిక్గా ఎస్సీ వర్గీకరణలో SCA, SCB, SCC అని 3 కేటగిరీలు నెక్స్ట్ మనకు నోటిఫికేషన్లలో కనిపిస్తాయి. వీరు అసెంబ్లీలో ఆమోదం తెలిపిన తర్వాత సో దీనికి సంబంధించిన వచ్చే నోటిఫికేషన్లో ఈ విధంగా మీకు ఎస్సీఏబిసి అనేది రిజర్వేషన్ సంబంధించిన పోస్టుల వేకెన్సీస్ దానిలో ఆ రోస్టర్లలో ఉంటాయి. ఇక బీసీలో ఒకవేళ బీసీకి సంబంధించిన రిజర్వేషన్లు తొందరగా అయితే సో చాలా బెనిఫిట్, ఎందుకంటే బీసీబీ, బీసీడీ వరకు హెవీ కాంపిటీషన్ ఉంటుంది. సో రిజర్వేషన్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్స్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. సో అది టైం పట్టే అవకాశం అయితే ఉంది. రైట్, ఇక్కడ ఒకసారి చూసుకుని నిన్న క్యాబినెట్ తీసుకున్నట్టు ఈ నిర్ణయాలన్నీ. సో ఇక్కడ ఒక మనకు అవసరమైన చూసుకున్నట్లయితే మిత్రమా, రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ సొసైటీ పరిధిలో 495 పోస్టులకు ఆమోదం తెలిపారు ఒకటి. రెండవది ఇక్కడ 10,950 గ్రామ రెవెన్యూ పరిధిలోని పరిపాలనాధికారులు విఆర్ఏ విఆర్ఓలని తీసుకుంటున్నారు. దాంతో మనకు ఎలాంటి అవకాశం అయితే లేదు. చూడండి, 10,954 విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు, ఇది ఓన్లీ విఆర్ఏ విఆర్ఓలకే ఛాన్స్ ఇస్తున్నారు. సో ఇది కొత్త గేమ్, కొత్త నిరుద్యోగులకు ఎలాంటి బెనిఫిట్ లేదు దీంతో. ఇక రెండోది, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ అయితే ముగిసింది. మొత్తానికి వచ్చే నెల, ఈ నెల 12 నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఈ అసెంబ్లీలో ఎస్సీ అదేవిధంగా బీసీ బిల్లుల ఆమోదం తెలుపుతారు. తెలిపిన తర్వాత ఇవి పార్లమెంట్కి పంపిస్తారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఓకే అవుతుంది. సో బీసీకి సంబంధించి కొద్దిగా లేట్ అయ్యే, డిలే అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ఈజీగా మనకు. ఇంకా రెండో విషయం గమనించినట్లయితే మిత్రమా, ఇక్కడ ఈ యొక్క DSCకి సంబంధించి సో ఇప్పటికైతే ఎలాంటి ప్రకటన కానీ, ఎలాంటి విషయాలు కానీ, ఏం ఆర్టికల్స్ కానీ ఇంకా రాలేదు. సో నోటిఫికేషన్స్ గురించి ఎలాంటి క్యాబినెట్లో అయితే మాట్లాడలేదు. సో మొత్తానికి ఆ జాబ్ క్యాలెండర్ అయితే ఇంప్లిమెంటేషన్ అయితే ఎక్కడిది అక్కడే ఉండిపోయింది. సో మొత్తానికి ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం అయిన తర్వాత ముందుకు కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తానికి మనకు ఆ DSC notification కొద్దిగా డిలే అయినా, కొద్దిగా లేట్ అయినా మనమైతే కంటిన్యూ ప్రిపరేషన్లు అయితే ఉండాలి మిత్రమా, లేకుంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో డైలీ మనము 8 అవర్స్, 8 to 10 hours లేదా 8 గంటలు చదివే ప్రయత్నం చేయండి. సో మీరు ఏదైనా చేయండి, ఆ యొక్క టైంని తీసుకొని ఆ యొక్క టైంని కేటాయించుకునే ప్రయత్నం చేసుకోండి మిత్రమా. అలా అయితేనే మనము ఆ గెటాన్ అయ్యే అవకాశం ఉంటుంది DSC 2025లో. DSC 2025లో నోటిఫికేషన్ అనేది 100% ఉంటుంది. ఇది అందరికీ మనకు తెలిసినటువంటి విషయం. సో మనము ఒక ప్రయాణం చేస్తున్నామంటే ట్రైన్ టికెట్లు ఒక 1 మంత్ బిఫోర్, 2 మంత్స్ బిఫోరే మనము బుక్ చేసుకుంటాం. అంటే మన యొక్క ప్రయాణం సాఫీగా కొనసాగి ఒక 5-6 గంటల ప్రయాణమే మనం సాఫీగా కొనసాగించాలని ముందే ప్రీ ప్లాన్ ఉంటాము. అదేవిధంగా మనం జాబ్ వస్తే మన యొక్క లైఫ్ అంతా సాఫీగా కొనసాగాలంటే మనం ఫస్టే ప్రీ ప్లాన్లో ఉండాలి. ఆ ప్రీ ప్లాన్ ప్రకారం డైలీ చదువుతూ ఉండాలి. సో ఒక ప్రయాణానికి 5-6 గంటల ప్రయాణాన్ని మనము ముందుగాలే ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటున్నామో మీరు కూడా ఈ యొక్క ప్రిపరేషన్లో, ఈ యొక్క ప్రయాణంలో మీరు ప్రీ ప్లాన్ ఉన్నట్లయితేనే, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితేనే తర్వాత మీ యొక్క ప్రయాణం అనేది సాఫీగా కొనసాగుతుంది. కాబట్టి తప్పకుండా సో మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి. 8 అవర్స్ డైలీ మీకు కేటాయించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా.
ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, పోస్టుల భర్తీతోనే బలోపేతం. ఇక్కడ అంగన్వాడీకి సంబంధించిన ఖాళీల వివరాలు ఉన్నాయి. ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ సహాయకుల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో కేంద్రాలు మరింత బలోపేతం, అంగన్వాడీ కేంద్రాలు మరింత బలోపేతం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 14,236 పోస్టుల భర్తీ దస్త్రంపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఇటీవలే సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియడంతో త్వరలో జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేసే అవకాశం అయితే ఉంది. దాంట్లో భాగంగా మన ఉమ్మడి కరీంనగర్లో ఉన్న వేకెన్సీ చూసుకున్నట్లయితే కరీంనగర్లో 777 కేంద్రాలు ఉంటే 69 టీచర్ పోస్టులు ఉన్నాయి, 202 సహాయకుల పోస్టులు ఉన్నాయి. జగిత్యాలలో 1065 కేంద్రాలు ఉంటే పోస్టులు 63 ఉన్నాయి, టీచర్ ఖాళీలు 317 ఏమో సహాయకుల పోస్టులు ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో 60 టీచర్ ఖాళీలు ఉంటే 206 హెల్పర్ ఖాళీలు సహాయకులకు సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. సిరిసిల్ల జిల్లాలో 43 టీచర్ పోస్టులు, 174 సహాయకుల పోస్టులు. ఇవి గుర్తించినటువంటి ఖాళీల వివరాలు. సో ఇక్కడ అంగన్వాడీ విషయంలో కూడా అంగన్వాడీ నోటిఫికేషన్ వచ్చే సమయంలో ఇక్కడ క్వాలిఫికేషన్ అనేది ఆ డిఎడ్ అండ్ బిఎడ్ చేసినటువంటి మిత్రులకు ఇచ్చినట్లయితే కొద్దిగా రిలీఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. మిత్రులకు కొద్దిగా ఆ యొక్క స్ట్రెస్నెస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండో విషయం ఇక్కడ ఏంటంటే ఈ యొక్క అంగన్వాడీ నుంచి ప్రీ ప్రైమరీ నుంచి పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలంటే తప్పకుండా ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే తీసుకున్నట్లయితే టీచర్స్గా వీరిని తీసుకున్నట్లయితేనే తప్పకుండా అంగన్వాడీలో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది. దాని తర్వాత అక్కడ పిల్లవాడు ఎట్లాగో గవర్నమెంట్ స్కూల్కి వస్తారు కాబట్టి కొద్దిగా పునాది బేసిక్స్ అనేవి ఉంటాయి, అక్కడ నుండి మళ్ళీ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా డిఎడ్ బిఎడ్ అభ్యర్థులైతే డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ నుంచి మాకు అవకాశం ఇవ్వాలని వారైతే కోరుకుంటున్నారు. ఇక్కడ ఈ యొక్క పోస్టులకు ఓన్లీ మహిళలకు మాత్రమే అవకాశం ఉంది. సో ఆ మహిళలు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తానికి క్వాలిఫికేషన్ కూడా డిఎడ్ బిఎడ్ పెట్టినట్లయితే చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యా అర్హతలు ఇచ్చారు, చూద్దాం. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు 10వ తరగతి పాస్ అయి ఉండాలని నిబంధన ఉండేది. తాజాగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం 18 నుంచి 35 ఏళ్ల వయోపరిమితి విధించి అంగన్వాడీ టీచర్ సహాయకులు ఇంటర్ విద్యా అర్హత తప్పనిసరి చేసింది. అంటే ఇంటర్ చదివి ఉండాలి. రాత పరీక్ష నిర్వహించి మార్కుల ఆధారంగా ధృవపత్రాలు పరిశీలిస్తారు. ఇంటర్వ్యూ నిర్వహించి అర్హులైన వారికి ఎంపిక చేస్తారు. వీటి భర్తీకి విధి విధానాలపై మార్గదర్శకాలు రావాల్సి ఉందని జిల్లా సంక్షేమ శాఖ అధికారి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఇంటర్ ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ డిఎడ్ బిఎడ్ వాళ్ళకి ఇచ్చినట్లయితే చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో ముగిసిన కోడ్, రాష్ట్రంలో 7 ఉమ్మడి జిల్లాల ఎన్నికల కోడ్ ముగిసింది. తర్వాత ఈ మన ఎలక్షన్కి సంబంధించి మొత్తానికి ఆ నోటిఫికేషన్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎలాంటి అయితే ఆటంకాలు లేవు. ఎస్సీ వర్గీకరణ అనేది అసెంబ్లీలో ఆమోదం తెలిపిన వెంటనే సో ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వచ్చును. కానీ నోటిఫికేషన్స్ అనేటివి మరి వారు జాబ్ క్యాలెండర్ గురించి మనకి ఎలాంటి ప్రకటనలు కానీ నోటిఫికేషన్లకు సంబంధించి ఎలాంటి ప్రకటనలు కానీ ఇవ్వడం లేదు. సో మొత్తానికి అసెంబ్లీ సమావేశాలు 12 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ అసెంబ్లీ సమావేశాలు ఈ బిల్లుల ఆమోదం తెలిపిన తర్వాత BC and SC, so SC వర్గీకరణకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ రోస్టర్స్ ఇచ్చినట్లయితే, అమలు చేసినట్లయితే తప్పకుండా నోటిఫికేషన్స్ అనేటివి వన్ బై వన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇంకా ఈ డిలే అయితే అవి కూడా డిలే అవుతుంది. సో ఇవి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లు ఎంత తొందరగా ఆమోదం తెలిపి ఇచ్చినట్లయితే సో మొత్తానికి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనమైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి మిత్రమా. నోటిఫికేషన్ అయితే వస్తుంది, బట్ కరెక్ట్ టైం అయితే చెప్పలేము, కానీ తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు డైలీ ఒక 8 అవర్స్ కేటాయించుకునే ప్రయత్నం చేయండి, 8 గంటలు వాటికి కేటాయించి. ఎందుకంటే DSC syllabus కూడా హెవీగా ఉంది. సో ఆ యొక్క సిలబస్ని నెవర్ ఆఫ్ టైం రివిజన్ చేసినట్లయితేనే మనము గెటాన్ అవుతాం. సో చాలామంది కంటిన్యూ ప్రిపరేషన్లు ఉన్నారు మిత్రమా. మీరు ఇంకా ఇప్పుడు రాదు ఇప్పుడు వస్తుందో అనే ఆలోచనలు ఉంటే మాత్రం నష్టపోతారు మిత్రమా. మీరు చదువుతలేరంటే వేరే వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉంటారు. సో మీ యొక్క జాబ్ని వాళ్ళు తన్నుకోబోతారు, తర్వాత కష్టం అవుతుంది. DSCలో మీకోసం ఒక జాబ్ వెయిట్ చేస్తుంది మిత్రమా, ఒక టీచర్ జాబ్ మీకోసం వెయిట్ చేస్తుంది. మీరు దానికోసం కష్టపడండి, దానికోసం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితేనే అది మీకోసం ఉంటుంది, లేకుంటే వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉండండి. ఎందుకంటే 0.1 0.2 జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా కసితో ఉన్నారు. కంటిన్యూ ప్రిపరేషన్ లైబ్రరీలు అన్నీ ఫుల్ అయినాయి ఓన్లీ DSC అభ్యర్థులతోటి. ప్రతి ఒక్క లైబ్రరీ వెళ్ళండి సిటీలో మీరు DSC preparation అభ్యర్థులే కనిపిస్తారు మీకు ఎక్కువగా. సో ఆ DSC preparation అభ్యర్థులు సో డైలీ చదువుతున్న చాలామంది మిత్రులు ఉన్నారు. సో మీరు ఇంకా కొందరు ఆటోమేటిక్గా కొందరు చదువుని తగ్గిస్తూ వస్తున్నారు, నోటిఫికేషన్ ప్రకటనలు లేవు, ఇవి లేవు అని. కాబట్టి మీరు ఇలాంటి వాటికి మీరు వెనక్కి వెళ్ళారనుకోండి, సో మీకు కష్టం అవుతుంది, ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ కష్టం మీద ఇప్పుడే కంటిన్యూ ప్రిపరేషన్ చేయండి, డైలీ 8 గంటలు కేటాయించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు DSC 2025లో గెటాన్ అవుతారు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ కేంద్రీయ విద్యాలయాల్లో టీచర్కు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. సో నల్గొండ కేంద్రీయ KVSలో primary teacher, TGT, PGT, computer instructor, yoga instructor, sports coach, music coach and art education teacher మొదలైనటువంటి ఖాళీలకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇది కాంట్రాక్ట్ బేసిక్లో. రైట్, ఒకసారి చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలు ఇక్కడ KVS నల్గొండకు సంబంధించి పీజీటీకి సంబంధించి English, Hindi, mathematics, physics, chemistry, biology మరియు కంప్యూటర్ సైన్స్ మొదలైనవి పీజీటీకి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. సో ఎవరైనా క్వాలిఫికేషన్ ఉండి నల్గొండ వారు, వేరే డిస్టిక్ వాళ్ళు ఎవరైనా వీటిని అప్లై చేసుకోవచ్చు. శాలరీస్ కూడా చాలా బాగానే శాలరీస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక టీజీటీకి సంబంధించి వేకెన్సీస్ ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది, సంస్కృత్ ఉంది, mathematics, science and social science మరియు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్స్ పోస్టులు అయితే ఉన్నాయి. రైట్, ఇక్కడ పిఆర్టీకి సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. ప్రైమరీ టీచర్, అదేవిధంగా ప్రీ ప్రైమరీ టీచర్లు కూడా అవసరం ఉంది. తెలుగు లాంగ్వేజ్ టీచర్ అవసరం ఉంది, counsellor, yoga teacher, computer instructor, sports coach, అదేవిధంగా స్టాఫ్ నర్స్, డ్యాన్స్ కోచ్, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ మొదలైన ఈ ఖాళీలు ఉన్నాయి. సో విద్యా అర్హత ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, ప్రభుత్వం గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుండి పోస్టులను ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ, పీజీ, బీఈడి, పిహెచ్డి, అదేవిధంగా జిఎన్ఎం నర్సింగ్, టీటీసీ, అదే డిఈడి, ఆ సీటెట్ లేదా మన యొక్క టెట్, తెలంగాణ టెట్ అర్హత కూడా సాధించున్నట్టయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఆ యొక్క ఎలిజిబిలిటీ, ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. సీటెట్ లేకుంటే మన తెలంగాణ టెట్, స్టేట్ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సంబంధిత విభాగంలో టీచింగ్ అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యం ఇస్తారని రెండో ప్రయారిటీ ఉంటుంది. సో మొత్తానికైతే ఈ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. సో ఇంటర్వ్యూలు కూడా ఒకసారి మీరు KVS Nalgonda వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూడండి. సో ఇంటర్వ్యూ 12 ఆ టైంలో ఉన్నట్టున్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వండి, తప్పకుండా జాబ్స్ వచ్చే అవకాశం ఉంది కాంట్రాక్ట్ బేసిక్లో. సో చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కేంద్రీయ విద్యాలయాల్లో 1వ తరగతి నుంచి ప్రవేశాలకు ఆహ్వానం ఉంది. ఈ నెల 21 వరకు గడువు అయితే ఉంది. సో ఎవరైనా అప్లై చేసుకునే మిత్రులు ఎవరైనా పిల్లలు ఉంటే మీ యొక్క పిల్లల్ని సో అప్లై చేసుకుని దీనిలో చేర్పించే ప్రయత్నం చేయండి. KVSలో చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది మిత్రమా. సో ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ ఉంటారు, డ్యాన్స్ టీచర్ ఉంటారు, స్పోర్ట్స్ టీచర్ ఉంటారు, అదేవిధంగా యోగా టీచర్స్, ఇలా ప్రతి ఒక్క దానికి ఒక టీచర్ ఉంటారు కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు మిత్రమా. మిత్రమా, మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్ ఉండండి. Zafar Education మీకు ఎప్పటికప్పుడు సపోర్ట్గా ఉంటుంది. మీరు డిసప్పాయింట్ అవ్వకండి, డిలే చేయకండి, కంటిన్యూలో ఉండండి. తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు మోటివేషన్ చేస్తూ Zafar Education సపోర్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా డైలీ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. డైలీ 8 గంటలు కేటాయించుకునే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.